భారత క్రికెట్ నియంత్రణ మండలి వచ్చే సీజన్ కోసం ప్లేయర్స్ కాంట్రాక్ట్ జాబితాను విడుదల చేసింది. టెస్ట్, వన్డే జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్కు పదోన్నతి కల్పించగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కాంట్రాక్ట్ను మార్చేశారు.
Taste Daily. Taste the Daily.
రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా అత్యున్నత గ్రేడ్లో ఉన్నారు. గత సీజన్తో పోలిస్తే బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితా నుంచి చాలా మంది ప్లేయర్స్కు మినహాయించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ కోసం బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాను విడుదల చేసింది. మెన్స్ టీం నుంచి ముగ్గురు ఆటగాళ్లు మాత్రమే గ్రేడ్ ఏలో ఉంచారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని ఏ గ్రేడ్ నుంచి తప్పించి బి గ్రేడ్లోకి మార్చేశారు. బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలో లేని పేరు మొహమ్మద్ షమి. ఇటీవల టీ ట్వంటీ జట్టులోకి తిరిగి వచ్చిన ఇషాన్ కిషన్ కూడా ఈ జాబితాలో లేడు. గ్రేడ్ ఏలో శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా ఉన్నారు. ఇక గ్రేడ్ బిలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, సిరాజ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, సూర్యకుమార్ యాదవ్, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. గ్రేడ్ ఏలో ఉన్న వారికి సంవత్సరానికి ఐదు కోట్లు రానుండగా గ్రేడ్ బిలో ఉన్న వారికి మూడు కోట్లు లభించనున్నాయి.
Taste Daily. Taste the Daily.